Good morning Ashi.
Good morning మా. లంచ్ ఏం చేసినావు ఈరోజు?
లంచ్కి sweet corn rice పెట్టేసిన నాన్న. టిఫిన్కి ఏం చేయాలా?
నాకు తెలియదు, వెంకీని అడగాలి ఇప్పుడు.
ఏమి ఈరోజు నేను ఎంత తొందరగా లేచినాడే?
ట్రిప్ ఉన్నది కదా, అందుకే.
అవునారా? ట్రిప్పుకు పెట్టిస్తా, కొంచెం షేర్ చేసుకొని తినేసేయండి, నేను పెట్టను అనకూడదు. స్నాక్స్ కూడా కొంచెం ఎక్కువే తీసుకెళ్ళు, ఫ్రెండ్స్ వస్తారు కాబట్టి కొంచెం కేర్ఫుల్గా వెళ్ళాలా. సరే, నన్ను ఇది ఐరన్ చేసుకునే వాడిదాసి యూనిఫామ్ నేను చేసేనా చేస్తావా?
నువ్వే చేయి, నాకు లేట్ అయిపోతుంది మళ్ళీ.
చేసేసి అట్లా పై పైన నేను చేస్తే వాడికి నచ్చదు, నీకోసం ఉన్నాడు. కొంచెం లైట్గా చేసేసియా. సరే, రైస్ అయితే పెట్టేస్తాను నేనైతే. టిఫిన్ ఏం కావాలి చెప్పలేదు ఇంకానా?
దోశ కారం.
దోశ కావాలా? బ్రెడ్ కూడా ఉన్నది, పుదీనా చట్నీ ఉన్నది. బ్రెడ్ ఆమ్లెట్ వేసానా దోశ వేసానా?
సరే, బ్రెడ్ ఆమ్లెటే.
నీకురా?
Bread omelette.
వీడికి మొత్తం వదల్లా ఈరోజు, ఎందుకు లేసినా నాకు అర్థం కావాలి ఎంత పొద్దునే వీడు. సరే మరి అయితేనా. హలో అండి, ఇంక ఇక్కడ వచ్చేసి అయితే sweet corn and meal makers ఉన్నాయి కదా, అయితే రైస్ అయితే ప్రిపేర్ చేస్తాను. వాయిస్ అట్లే పెట్టుచున్నది కానీ కుక్కలు చూస్తున్నారు కదా పక్కన అయితే అప్పుడే స్టార్ట్ చేసినాయి అనమాట. ఇంక మొరగడం అయితే ఇంకా అట్లుంటే ఇంక అసలు వాయిస్ అనేది వినిపించదు. ఇంకొంచెం సేపు ఏదో అట్లా పొద్దునే కదా ఉండింది. ఇంక తర్వాత అయితే 6:30 నుంచి 7 నుంచి అయితే ఇంక పక్కన అయితే కన్స్ట్రక్షను, ఆ పక్కన వుడ్ కంపెనీ ఉందని కదా, ఆ సౌండ్స్ అయితే అస్సలు భరించలేరు అనమాట. ఇంక ఇక్కడైతే కానీ sweet corn rice ఉంటుంది కదా, మామూలుగా నార్మల్గా చేసేది. ఫస్ట్ ఆయిల్ వేసుకొని తర్వాత ఎర్రగడ్డలు అయితే వేసేసిన. బిర్యానీ స్పైసెస్ ఏంటంటే బిర్యానీ స్పైసెస్ అంతా ఫ్యామిలీ ఉంటుంది కదా, అవి వచ్చేసి అన్నీ పొడి చేసి పెట్టుకుంటున్నా. లైట్గా ఫ్రై చేసేసి ఆ పొడి మాదిరి చేసుకుంటే పొడి వేస్తే సరిపోతుంది అనమాట. పొడి అంటే ఎప్పుడు అని కాదు, అప్పుడప్పుడు ఇట్లా వేస్తూ ఉంటా పొడి అయితే, ఎందుకంటే అవి పక్కన పెట్టేయకుండా ఉంటాయి కదా, స్పైసెస్ బాగుంటాయి ఫ్లేవర్ కొనేసి అయితే. ఇంకా తర్వాత టమోటాలు 2 పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నా. వేసేసిన తర్వాత బాగా కొంచెం మగ్గిన దాకా ఒక స్పూన్ కారం పసుపు పొడి అయితే వేసిన కారానికి అయితే. ఇంకా తర్వాత మనం స్వీట్ కార్న్ ఉన్నాయి కదా, ఒలిచిపెట్టుకున్నాం కదా, స్వీట్ కార్న్ అండ్ క్యారెట్ కూడా యాడ్ చేసిన. క్యారెట్ కొంచెం కొత్తిమీర పుదీనా అనమాట. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి పెరుగు అయితే వేస్తాను. పెరుగు చట్నీ పక్కన చేస్తానంటే వీళ్ళిద్దరూ వద్దన్నారనమాట. ఇంక అందుకోసం దాంట్లోనే వేస్తే ఫ్లేవరు బాగుంటుంది, కొంచెం గ్రేవీ లాగా కూడా వస్తుంది కదా మనకి. ఇంకందుకోసం అయితే పెరుగు అయితే వేస్తాను. కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఒక పెద్ద స్పూన్తో ఒక 2 స్పూన్లు అయితే సరిపోతుంది. అదే బయట పెరుగు అయితే కానీ 10 రూపీస్ ప్యాకెట్లు ఉంటాయి కదా, ఒక ప్యాకెట్ అంతా వేసినా కూడా అదేదో నీళ్ళు నీళ్ళుగా ఉంటాయి అనమాట. ఇంకా తర్వాత వచ్చి మిల్ మేకర్స్ వేడి నీళ్ళలో బేసి పెట్టేసిన కదా, ఆ నీళ్ళంతా కొంచెం బాగా పిండేసి ఇంకా అవైతే వేస్తా ఉన్నా. వేసేసిన తర్వాత అదంతా కొంచెం మసాలా అనేది బాగా లోపల వరకు పడుతుంది అనమాట. ఇట్లే కానీ కొద్దిసేపు అట్లా ఇట్లా మామూలుగా వాటర్ వేయకముందు కర్రీ చేసుకున్నాం కదా, స్వీట్ కార్ను ఈ మిల్ మేకర్స్ అన్నీ క్యారెట్ అయ్యి అలాగే కొద్దిసేపు ఉండిచ్చేసి పైన కొంచెం ధనియాల పొడి వేసుకొని దించుకున్నామంటే చపాతీలకైతే బాగుంటుంది కాంబినేషన్, అదే గ్రేవీ లాగా అనమాట, మిల్ మేకర్స్ గ్రేవీ లాగా. ఇంకా తర్వాత రైస్ అయితే ఒక గ్లాస్కి 1.75 రైస్ అయితే వాటర్ అయితే వేసుకుంటున్నాం. మామూలుగా చికెన్కి అయితే ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ అయితే వాటర్ అయితే సరిపోతుంది ఎసురుకైతే. ఇదేంటంటే బియ్యం కదా, దాంట్లో ఏమి వాటర్ అంతా ఏముండదు, వెజిటేబుల్స్ కాబట్టి. బియ్యం కూడా కొంచెం నానున్నాయి. సరే 1.75 గ్లాస్ అయితే కరెక్ట్గా అయితే సరిపోయింది. వేడి వేడిగా ఉంది కదా, ఇంకా చల్లారిందంటే ఇంకా పుల్లలు పుల్లలుగా పొడి పొడిగా వచ్చేస్తుంది ఇంకా రైస్ అయితే. ఇంకా టేస్ట్ కానీ ఇంకా అంటే కారము ఉప్పు అంతా ఇంకా కరెక్ట్గా సరిపోయింది అనమాట. పిల్లలు కాబట్టి కొంచెం తక్కువే వేస్తారు స్పైసెస్ అయితే, వీళ్ళు మామూలుగానే కారం అయితే ఇంకా అసలు ఎక్కువ తినే తినరు. ఇంక ఈ లోపలైతే ఇంకో జడ వెద్దురా అంది. ఈరోజు ఏంటంటే ఎన్సీసీ ఉందన్నమాట వీళ్ళకి, ఇంక అందుకోసం అయితే జడ వెద్దు రమ్మంటా ఉన్నది. కొప్పు కట్టాలా, ఈ కొప్పు కట్టడం ఏంటంటే మామూలుగా ముడి పెట్టేసి జుట్టు ముడి పెట్టుకుంటాం కదా, అట్లా కట్టడం అయితే ఎట్లా ఒకటి బ్యాండ్లు వేసి అట్ట జుట్టు ఇటు జుట్టు కట్టేసేదాన్ని. కానీ రెండు జల్లు వేసి రెండు జల్లని తర్వాత కట్టాలన్నమాట. ఇంకా ఒక్క రవ్వ పోయినా రెండు జల్లు టక్కన ఊడొచ్చేస్తాయి. అదిగాక ఈ పిల్లకి ఏంటంటే హెయిర్ ఎక్కువ ఉంటుంది కదా, బన్ను పెట్టినా కూడా బన్ను తొందరగా నిలబడదు. అవి యూపిన్స్ ఉంటాయి కదా, ఆ పిన్నులన్నీ ఆ ప్యాకెట్ ప్యాకెట్ పిన్నులు పెట్టేసేది పెట్టేయాలి. బన్ను ఎక్కడన్నా చూడాలన్నమాట. ఇక్కడ లోకల్ షాప్లో తెచ్చున్న అదంతా కరెక్ట్గా లేదనమాట. ఇంకా తనకైతే ఇంకా కొంచెం పెద్దదైతే బన్ను ఒకసారి పెట్టిన బన్ను ఇంకోసారికి అయితే లూస్ అయిపోతుంది అనమాట, తట్టుకోలేకున్నది అదైతే ఇంకా వెయిట్కి. ఇంక ఈసారి ఏదైనా పోయినప్పుడు కొంచెం మా క్వాలిటీగా అనేటి ఒక 2 బండ్లు మళ్ళీ యూపిన్స్ అయితే మళ్ళీ తెచ్చుకోవాలన్నమాట. తర్వాత ఇంకైతే వేస్తాను. వీడొక పక్క ఏంటంటే మాది నిలబడతాదా లేదా, నీకు వచ్చా రాదా అనేసి ఇంక నాకు వచ్చిన దాని కాడికి అయితే ఇంక నేనైతే వేస్తాను. అది కాక ముందు పక్క ఇంటికి హెయిర్ ఏంటంటే అప్పుడు ఈ పిల్ల కట్ చేసుకున్నదనమాట. ఇప్పుడు కాదు, లాస్ట్ ఇయర్ ఎప్పుడో తెలియక హెయిర్ కట్ అయిపోయింది ముందు పక్క అయితే. ఆ ఎంటికలన్నీ ముందుకు వచ్చేస్తా ఉన్నాయి, అవి కూడా వేసుకొని అవి కూడా పిన్స్ పెట్టేస్తాలే అంటుంది. ఎన్సీసీకి ఏంటంటే కొంచెం స్ట్రిక్ట్గా ఉంటుంది మ్యామ్, మామూలుగా ఎన్సీసీ అంటేనే స్ట్రిక్ట్గా ఉంటుంది కదా, ఇంక వాళ్ళ మ్యామ్ వచ్చేసి ఇంకా కొంచెం స్ట్రిక్ట్గా ఉంటుంది. ఇంక 8కంతా స్కూల్లో ఉండాలి అని చెప్పిందంట. టెన్షన్గా ఉన్నది అసలు ఫుల్గా అయితే. ఇప్పుడే వెళ్దామా లేదా టైం అయిందనేసి ఇంకా వేసేసి ఇంకా టిఫిన్ పెట్టేస్తానులే, బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తాను వెళ్దాము అని అంటా ఉంటే అవి నిలబడిన దాకా ఆ పిల్లకు చెమటలు కారుతూ ఉంటాయి. మా అట్లా వేయమా ఇట్లా వేయమా అనేసి అయితే టైట్గా వెయ్యి పర్లేదు అనేసి నేను అప్పటికి ఇంకా లాగినా కూడా పెరకనంత వరకు వేసినా ఇంకా సాయంత్రం వస్తే కానీ తెలియదు అనమాట. నేను చెప్పిన ఒకవేళ ఏదైనా మిస్టేక్ అయిపోయి వచ్చేసిందంటే కానీ మ్యామ్ దగ్గరికి వెళ్ళు సెట్ చేస్తుంది అనేసి అయితే ఇంకా సర్లే అని అంటా ఉంది. వీళ్ళకైతే లేడీస్కి అయితే మ్యామ్ ఉంటుంది, జెంట్స్కి అయితే కానీ సార్ ఉంటారనమాట. వీళ్ళకైతే అందరూ ఒక స్కూల్లో 8th నుంచి ఉంటుంది అనుకుంటా, 8th నుంచి 10th వరకు +2 వరకు ఉంటుంది. అందరూ ఒక 200 మెంబర్స్ దాకా ఉంటారు ఎన్సీసీ స్టూడెంట్స్ అయితే. ఇంకా జై అయితే ఆర్ఎస్పియా ఏదో అనుకుంటా, వాడిదైతే నాకు అసలు గుర్తు ఉండదు. వాళ్ళకి వచ్చేసి ట్రిప్కి వెళ్తున్నారనమాట. వీళ్ళైతే పోలీస్ క్వార్టర్స్కి ట్రిప్కి తీసుకెళ్తా ఉన్నారు. ఇంకా ఆయన కూడా ఇంకా ఆయన అయితే రెడీ అయిపోయినాడు. ఈరోజు కొంచెం తొందరగా లేచినారు కాబట్టి ఆయన పని కదా. ఇంకా పిన్స్ అయితే అయిపోయినాయి. ఇంకా ఆల్మోస్ట్ అయితే పెట్టేసిన, లోపల పెట్టి అవి నెట్ ఉంటుంది కదా, నెట్ కూడా పెట్టేసిన. ఏమో టెన్షన్ మా ఎట్లుంది, బాగా వచ్చిందా లేదా అనేసి నువ్వు తర్వాత వీడియో చూపించి చూసుకోమే బాగుందా లేదంటే చాలేమ్మా బాగుందిలే అని అంటా ఉంది. వీళ్ళకేంటింది ఇంకా హెయిర్ చాలామంది అయితే పోనీటైల్ మరి కట్ చేసుకుంటారు, వాళ్ళు ఎట్లా చేస్తారో మరి అసలు కట్ చేసిన ఇంటికి అయితే ఇంకా అస్సలు నిలబడనే నిలబడవు. ఈ పిల్లకి కట్ చేయలేదు కాబట్టి అప్పటికి కరెక్ట్గా గట్టిగా అటు నిలబడున్నాయి. ఇంకా ఇది వేయడానికి నాకైతే 20 నిమిషాలు అట్లా పట్టిందనమాట. జడ ఏం భిన్న వేసేయచ్చు, ఇదంతా ఆ పాయలోంటి ఈ పాయలోంటి చుట్టి దాంట్లోంచి తీసి దీంట్లో తీసేదలకి ఇంకా సరిపోయింది. రెంజలు వేసినట్టు కనిపించదు కానీ రెంజలు వేయాలంటే ఇంకా తర్వాత ఇంకేసేసిన ఇంకా వాళ్ళ పనులు చూసుకునే లోపలైతే ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేస్తా ఉన్నా. పుదీనా చట్నీ ఉంది కదా నిన్న చేసింది, పుదీనా చట్నీ అంటే బ్రెడ్ ఏంటంటే ఇంకా కంపల్సరీ వేసేసింది. అది కాక బ్రెడ్ ఇంకా ఈ రోజే లాస్ట్ అనమాట, టైం అయితే టైం అయిపోతుంది కదా అనేసి టైం అయిపోయిన ఒక్క రోజున్న ప్యాకెట్ ఉన్నా నేను పాడేస్తా, పిల్లకాయలకి అయితే పెట్టను. ఇంకా అంత రేట్ పెట్టి తెచ్చినాం కదా ఎందుకు పాడేయడం అనేసి ఇంక ఈ రోజు అయితే వెయిట్ చేస్తాను. ఇంకా వెయిట్ చేసినా తినమంటా అంటే హడావిడి హడావిడిగా ఉన్నారు. ఇంకా ఆశ ఏంటంటే నేను తినేసినది టోపీ క్యాప్ పెట్టుకోవడానికి రాలా, ఇంకా టైం అయిపోతుంది నా వల్ల కాదు స్కూల్కి వెళ్ళేసి అన్నీ సెట్ చేసుకుందు ఆశ అంట అంటే అవి ఉంటాయి కదా పైన అదేదో బిల్ల అతికించుకుంటారు కదా, ఆ బిల్ల అంట అదేదో పాంపాం లాగా అది రెడ్ కలర్లో అదేదో ఇచ్చున్నారు. అవి ఇవి ఇంకా ఏదో సెట్ చేసుకోవాలనుకుని అయితే ఇంకా స్కూల్కి వెళ్ళి అవన్నీ సెట్ చేసుకోవే అనేసి ఏడుపు ఒకటే తక్కువ అనేసి వాడేమో రెడీ అయిపోయి కూర్చున్నాడు. ఇంకో కానీ యాషి కానీ యాషి అనేసి వాడికేమో 8:30కి, ఈ పిల్లకి ఏంటంటే 8 కల్లా స్కూల్లో అనాలి, 8:10 కల్లా అదే ఏంది మార్చి ఫస్ట్ అంతా స్టార్ట్ అయిపోతుంది మా పోమా పోమా అనేసి అయితే ఇంకా సర్లే అనేసి లేట్ అయిపోయింది కదా ఆటో ఏమన్నా మాట్లాడిపోదాం అంటే పక్కన వీధిలో సౌండ్స్ వస్తున్నాయి అనమాట, ఎవరో చనిపోయినట్టున్నారు. ఇంక ఈ రోజు అయితే ఇంక వీధిలో అయితే ఇంక పంపించరు అనమాట. ఇంక తిరుక్కొని పోయేతలకే ఇంకా సాక్స్లు అయితే 2-3 జతలు మార్చింది. కానీ ఇంక ఏదన్నా పోవాలంటే చిన్న కంగారు ఉండదు అనమాట అసలు. ఇంకో మామూలుగా ఉన్నప్పుడైతే పర్వాలే, ఇంకేదన్నా ఇట్లా స్పెషల్ డేకి ఏదో పోవాలంటే అదరా బదరా ఎత్తుక్కోను చదురుకోను ఏ సరిపోతుంది ఉంటుంది. ఇంక మామూలు సాక్స్లు ఉన్నాయి అవన్నీ ఏం వద్దులే, కాళ్ళు అయితే సవికిపోతూ ఉంటాయి కదా వద్దనే తలకి ఇంకా లాస్ట్కి అయితే ఇంకా సెట్ అయిపోయింది. ఇంకేమో వెళ్ళి మా ఆటోనన్నా పిలుచుకోరా మా లేట్ అయిపోతుంది అని అరుస్తా అన్నది. ఇంక సరే చూసుకొని ఇంకా దించేసి రావాలి ఎట్లయినా. ఇంకా వెళ్ళేసి ఇంకా అయిపోయింది, రెడీ అయిపోయినారు వీళ్ళైతే. ఇంకా స్కూల్లో అయితే ఇంకా వదిలేసి వచ్చేసిన తర్వాత ఇంక నా టిఫిన్ అనమాట. వాళ్ళు బ్రెడ్ ఆమ్లెట్ వేసి చేసినాను కదా, ఇంకా రైస్ అయ్యన్నది. ఇంకా పొద్దున్నే రైస్ అయితే వద్దు అనిపించింది, రాగి గింజ కాంచుకుందాం అనిపించింది కానీ మళ్ళీ రాగి గింజ కాంచుకోలేని లేదు. ఆడ వచ్చేటప్పుడు అయితే ఫాస్ట్గా ఇంకా ఈ వీధిలోంచి అయితే ఆటోలను కూడా పోనీలే అసలు, ఆ తాగుడు పోతున్న కొడుకులు రచ్చ రచ్చ చేస్తున్నారు వీధిలో అయితే, చనిపోయినారు కదా. బైక్ల వాళ్ళని కూడా పోయే వాళ్ళని కూడా అసలు పెద్ద పెద్ద వాళ్ళే భయపడుతూ ఉంటారు వీళ్ళతో కూడా పోవాలంటే. ఎప్పుడైనా ఇట్లా మరి చచ్చిపోయినప్పుడు కానీ వాళ్ళు ఏదైనా ఫంక్షన్ చేసుకునేప్పుడు కానీ పెద్ద హడావిడి చేస్తారనమాట వీళ్ళైతే. ఇంకా సరే ఇంక పోయేటప్పుడే ఇంకా ఆటోలో తీసుకెళ్ళిన ఆటో ఉన్నింది, అట్టో కిందకి ఇంటి దిగుతానే ఆటో ఉన్నింది. అది దిగేసి ఇంకా వీధంతా అట్లా వేరే వీధిలోంచి తిరుక్కొని పోయి నేను వచ్చేటప్పుడు కూడా మళ్ళీ ఈ వీధిలోంచి ఎందుకులే స్వామి అనేసి ఆ వీధంతా 1 కిలోమీటర్ పైన అంతా తిరుక్కోవచ్చున్నా. అది చూసి వచ్చినా కిల్ల అపార్ట్మెంట్ దగ్గర చూద్దాం. మా ఆయన అడిగితే అదంతా కార్పొరేషన్ ఏరియా, అంత బాగుండదు, చెత్త కుప్పలు బండ్లన్నీ పెడతా ఉంటారు, ఏడ బాగుండదు అంతాను అని అన్నారు. ఏమో సర్లే చెప్తాను చెప్పినా ఒకసారి చూడమనేసి అయితే.
ఈడైతే టిఫిన్కి అయితే ఇంకా పప్పాయి అయితే కట్ చేసేసుకుంటాను నేను. టేస్ట్ అయితే చాలా బాగుందబ్బా, సీజన్ కదా స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఈ పప్పాయి తినేసిన తర్వాత ఇంకా బోకులు అయితే ఇంకా కడిగేస్తాను. ఇంకా పొద్దున్నే చేసినట్టు ఉన్నాయి కదా ఫుల్గా, ఇంకా మళ్ళీ వాసన వచ్చా ఉంటాయి. ముందే బ్రెడ్ ఆమ్లెట్ చేస్తే అన్ని వాసన వచ్చా ఉంటాయి. అది కాక కుక్కర్ అన్నీ ఉన్నాయి. అన్నం తీసి మా ఆయనకైతే ఇంకా హాట్ బాక్స్లో వేసేసున్నా. ఇంకా తర్వాత ఇంకా అది నడిచి వచ్చినా కదా ఫాస్ట్గా ఇంకా నడిచి వచ్చినా అట్లా ఈ వీధిలోంచి అయితే 1 కిలోమీటర్ ఉంటుంది ఇంటికి స్కూల్కి. అటు వచ్చినా అనుకో ఇంకొంచెం ఇంకొక హాఫ్ కిలోమీటర్ ఎక్స్ట్రానే వస్తుంది అనమాట. ఇంక అట్లయితే కానీ ఇంక సరే ఇంక అటు వచ్చినా కదా ఇంక వస్తానే ఒకరోజు మొహం కడుక్కునేసి, ఇంకా అది పప్పాయి తిన్నా కదా మొహం కడుక్కునేసి ఇంకా బోకులు అయితే కడిగేసినామంటే సగం పని అయిపోతుంది. ఇంట్లో వెళ్ళేటప్పుడు ఎట్లా కసువులు పొద్దున్నే ఇంక ఎట్లా కసువులు అవన్నీ దోసేసుకున్నా కదా, టీవీ పెట్టుకొని సాంగ్స్ వింటా చేసుకున్నామంటే పని ఈజీగా ఉంటుంది. అబ్బా నేను ఒక్కదాన్నే ఉంటా కాబట్టి ఇంట్లో అయితే పిచ్చి పడుతుంది. ఇంక లేదంటే పొద్దున ఫోన్లు టీవీలు అయితే చూడను కదా, ఇంక అందుకోసం సాంగ్స్ పెట్టేసేది. సాంగ్స్ కానీ ఏదైనా స్టోరీస్ ఉంటాయి కదా, అట్లాంటి హారర్ స్టోరీస్, మామూలు స్టోరీస్ విన్నాను నేను, హారర్ స్టోరీస్ కానీ సాంగ్స్ ఉంటాయి, ఓల్డ్ సాంగ్స్ అనమాట, మెలోడీ 90s songs ఉంటాయి కదా, ఆ సాంగ్స్ పెట్టుకొని వింటా అయితే పని చేసుకుంటే ఎంత పని చేసుకున్నా కూడా పని చేసుకున్నట్టు తెలియదు అనమాట అసలు. ఇంకా అట్లయితే ఇంకా పని చేసేసుకుంటాను. అదే కాక బయట నుంచి ఆ డప్పుల సౌండ్లు, వాళ్ళు ఎగిరే సౌండ్లు, ఆ టపాసుల సౌండ్లు ఆ భరించేదానికన్నా ఇంట్లో ఈ పాటలు పెట్టుకోవడం బెస్ట్ అనమాట. సరే ఇవంతా ఇంకా ఎవరన్నా టైం ఎంత అయిందని చూసుకుంటా చేస్తున్నా, ఎందుకంటే రైస్ కూడా ఉన్నది ఇంకా ఆల్మోస్ట్ అయితే. ఇంకా ఎవరన్నా పిల్లోళ్ళు ఇంకా మ్యామ్కు మెసేజ్ చేస్తూ ఉంటారు ట్రిప్పుకు వెళ్ళినారా లేదా. నేనైతే చేయను కానీ అంతగా, మిగతా వాళ్ళ పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళైతే ఇంక ఎంతవరకు రీచ్ అయినారు అనేసి మ్యామ్ దగ్గర ఒకదాని దగ్గరే ఫోన్ ఉంటుంది. జై వెళ్ళినాడు కదా, వాళ్ళ క్లాస్ వాళ్ళంతా గ్రూప్ ఉంటుంది, ఒకరు ఇంక మెసేజ్ చేసినా ఇంక అందరికీ వస్తుంది కదా, ఇంకెక్కడి వరకు రీచ్ అయినారు, వస్తున్నారా లేదా నిమిషానికి నిమిషానికి మెసేజ్లు వస్తూనే ఉన్నాయి అనమాట. ఇంకా నేను వీడికి చెప్పామన్నా కొంచెం కేర్ఫుల్గా వెళ్ళేసి రారా జాగ్రత్త అనేసి అయితే, మాకు తెలుసులే మా కొంచెం చిన్న ట్రిప్ అమ్మా, ఒక 2-3 డేస్ ఏం కాదు. స్కూల్ కరెక్ట్గా స్కూల్ వెళ్ళిన తర్వాత ఈవినింగే మామూలుగా స్కూల్ టయానికి ఇంటికి టయానికి వచ్చే టయానికి వచ్చేస్తాంలే అనేసి అయితే ఎవరి భయం వాళ్ళది, వాళ్ళకేమో ఈజీగా అనిపిస్తుంది. ఇంకా తర్వాత పాలు ఉన్నాయి, పాలు అయితే వేసేస్తున్నా. పెరుగు అయితే కొంచెం ఉన్నదనమాట, నిన్న మొన్న కదా సేమ్ వేసింది. ఈరోజు అయితే పాలు కాంచేసి, ఇవే కాదు ఇప్పుడు ఈ కాంచేసి ఇంకా సాయంత్రం కూడా ఒక ప్యాకెట్ తెచ్చేసి ఇంక అన్నీ ఒక 2 ప్యాకెట్లు పెరుగు వేసేసినట్టు ఒక 2 రోజుల వరకు అయితే ఉంటుంది, రోజు మార్చి రోజు అనమాట. ఇంకా వచ్చేటప్పుడు అయితే ఇంక మా ఆయన తెచ్చున్నా అనమాట. అక్కడ వీళ్ళది షాప్ ఉంది కదా, షాప్ దగ్గర నుంచి వచ్చేటప్పుడు అప్పటికప్పుడే చేస్తాం అనమాట హోమ్ మేడ్గా. వేడిగా ఉంది స్వీటు, కొంచెం మిక్చర్ అయితే తెచ్చున్నారు. ఈ ఆషిక్ అయితే భలే ఇష్టం అనమాట. ఇవి మైసూర్ పాకు ఉంటాయి కదా, మామూలుగా మెత్తటి నెయ్యి మైసూర్ పాకులు ఉంటాయి, అవి తీసుకురమ్మందంట. అవైతే లేవనేసి ఇవి తీసుకొచ్చినారు. కాలిపోతున్నాయి అయితే అసలు, వేడిగా ఉన్నాయి, అప్పుడప్పుడే చేస్తున్నారు, అప్పటికే వేడిగా ఉంది. ఇంకా వచ్చిన దగ్గర నుంచి కూడా అట్లే ఉందనేసి. మిక్చర్ అయితే ఏంటంటే, మిక్చర్ కాదు దీన్ని ఏదో చెప్పున్నారు మా ఆయన పేరైతే మిక్చర్ అనరు, ఏదో పేరు అబ్బా, దీని పేరైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అబ్బా. ఇంకా డబ్బాలు అయితే పోసి పెట్టేస్తా ఉన్నా. ఇంక వాళ్ళకైతే ఇంకా వచ్చినానే తింటారు కదా, రోజు ఏం స్నాక్స్ చేసినావు ఏం స్నాక్స్ చేసినావు అని అడుగుతూ ఉంటారనమాట. ఇంక వచ్చినాక పెడితే ఈరోజు ఈవినింగ్ స్నాక్స్కు రేపు ఏదైనా స్కూల్కి అయి పంపించడానికి అయితే ఇంక సరిపోతుంది. అంటే ఫ్రెండ్ వాళ్ళు పిల్లలు వచ్చితే ఇంకా నలుగురికి సరిపోతాయి. వాళ్ళు రాలేదంటే కానీ వీళ్ళు ఇప్పుడు ఈవినింగ్కి రేపు పొద్దునకి సరిపోతాయి అనమాట. ఇంకా జై అయితే అంత స్వీట్ అసలు తినడు, ఆషి కానీ వాళ్ళ నాన్న కానీ బాగా తినేస్తారనమాట స్వీట్ అయితే కానీ. ఇంకా కాలుతున్నాయి కదా కొంచెం అవి కేకుల్లాగా కట్ చేసినట్లున్నాయి కదా, అవైతే తీసేసి ఇంకా పక్కన పెట్టేసిన. కొంచెం చల్లారినాక ఏదన్నా డబ్బాలో కానీ పెట్టేసుకున్నామంటే ఉంటాయి. ఇంకా ఈవినింగ్కి అయితే ఇంకా స్నాక్స్ అయితే ఏం ప్రిపేర్ చేయలే. ఇంకా మా ఆయన ఇంకా ఇవి తెచ్చున్నాను కదా చాలులే కానీ అని అన్నాడు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా మామిడికాయలు అయితే ఇంకా లాస్ట్ అనమాట, ఇంకా అయిపోవచ్చినాయి. ఒక 2 కాయలు ఏమో మామిడికాయలు తెచ్చున్నాడు, ఇంకా అవి కోసిచ్చేస్తానులే అంటా ఉన్నాడు. ఇంక ఈ లోపల మా ఆయనకి అన్నం పెట్టేసి ఇంక ఇవైతే పెట్టేస్తున్నా. స్వీట్ అయితే ఇంకా సగం పెట్టేసి మిర్చి తినేసి ఇంకా స్కూల్కి వెళ్ళాలి కదా మళ్ళీ అనేసి. ఇంకా మా ఆయనకి ఏంటంటే తలనొప్పి అంట, నేను వెళ్ళలేను స్కూల్కి, నువ్వు వెళ్ళేసి రాపో అని అంటా ఉన్నాడు. అంటే తనే వెళ్తాడు, మార్నింగ్ నా డ్యూటీ, ఈవినింగ్ ఆల్మోస్ట్ ఇంకా తనే వెళ్తాడు. ఈవినింగ్ ఇంకా పిల్లలు వచ్చే లోపల ఏంటంటే నేను స్నాక్స్ ఏదైనా ప్రిపేర్ చేయడం, నాకు ఇంట్లో పనులతో సరిపోతూ ఉంటుంది కదా. ఇంకా స్కూల్కి వెళ్ళేసి వచ్చినా అంటే ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోతుంది అనమాట. ఇంక మళ్ళీ ఇంట్లో ఏం పని చేసుకోలేను, ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకుందామా అనిపిస్తూ ఉంటుంది. ఇంక అందుకోసం అయితే వెళ్ళేసి రాపో అన్నాడు. నేనేంటంటే ఈయన స్కూల్కి వెళ్తాడు కదా అనేసి ఇంకా ఈవినింగ్ రోజు ఇంకా ఫ్రెష్ అవ్వాలి, ఇంక వాళ్ళు వచ్చే లోపల మళ్ళీ అవ్వదనేసి నేను ఇంకా స్నానానికి నీళ్ళు పెట్టుకొని ఇంకా వెళ్ళేసి ఇంకా నైటీలు అంతా తగిలికున్నా వెళ్ళి స్కూల్కి వెళ్ళేసి రాపో అనేసి. ఇంకా సర్లే అనేసి నీకు వీడియో తీస్తాను ఇంక వెళ్ళేసి రాపో అని ఇట్లా నన్ను స్కూల్కి పంపించడానికి ఏదో ఒకటి చెప్తాను. నేను తీయమన్నప్పుడు మటుకు ఇంకా తీయడు. ఇంకా అందుకోసం అయితే వీడియో తీస్తా అది ఇది అని చెప్తా ఉన్నాడు. ఇంకా సర్లే అనేసి ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా తప్పదు, ఇంకా రోజు వెళ్తాడు కదా, ఇంకెప్పుడన్నా మొండికేసినా అనుకో ఇంకా అర్జెంట్ అవసరాలకైతే ఇంకా అసలు పోడు. ఇంకా వచ్చేటప్పుడు కావాలంటే ఇంకా ఆటోలో తీసుకురాపో, ఇంక ఎట్లా ఇట్లా రానివ్వట్లేదు కదా రోడ్డు అయితే. ఇదొక సావు అబ్బా ఈ ఇంట్లో, ఎన్నిసార్లు అనుకున్నా అప్పటికప్పుడు కోపం, మళ్ళీ ఇంకా ఏం చేయలేం మన ఇంట్లో చేతిలో లేనప్పుడైతే. ఇంక బీగాలు అయితే వెనకాలైతే ఒత్తేసుకోపోతా, ఆయన దగ్గర అంటే మామూలుగా కీస్ ఉంటాయి లోపలే అయితే, ఇంకా నిద్రపోతూ ఉంటాడు కదా, ఇంకా లోపల వేసేసుకోపోదాం అనేసి నేను బయట అయితే ఇంక లాక్ చేసేసుకొని పోతా. ఇంకా కావాలంటే ఎంతసేపు వచ్చేస్తాం కదా ఆటోలో కాబట్టి ఒక 10 నిమిషాల్లో అయితే వచ్చేస్తాం. ఇంక వచ్చేసిన తర్వాత ఏంటంటే వీళ్ళకి ఇంకా మామిడికాయలు తెచ్చిపెట్టున్నా అన్నాను కదా, వచ్చినాక ఈయనైతే ఇంక కట్ చేసి ఇచ్చేస్తా అన్నాడు. జయ్యి అయితే ఇంక అసలు నాకు వద్దనే వద్దన్నాడు. లాస్ట్ రా తినరా అంటే నాకు వద్దు నువ్వు కావాలంటే తినని ఆషిక్ అయితే ఇంక కోసేసినాడు. ఆమెకి ఇష్టం కాబట్టి ఆమె అయితే తినేస్తుంది అనమాట. మీ ఇంకా పక్క ఇంకా ఉన్నాయా మామిడికాయలు? మాకైతే అయిపోవచ్చినాయి. నీలంకాయలు వస్తున్నాయి కానీ నీలంకాయలు రుమాన్కాయలు అయితే పుల్లగా ఉన్నాయి అసలు. రుమాని కూడా అయిపోవచ్చినాయి, నీలం వస్తున్నాయి. ఇవి వచ్చేసి అంటి మామిడికాయలు అనమాట. ఆల్మోస్ట్ ఇవి అంటే అయిపోయినాయి, ఇంకా దొరకవు అనుకున్నాయి, ఏనో దొరికింది అనేసి అయితే ఇంకా తీసుకొచ్చున్నారు. ఇంకా నన్ను తినమంటే నాకేం వద్దు స్వామి నాకు వద్దు అనేసి ఇంకా ఆశనే తినమన్నా. నాకు ఇష్టం కదా పాపము, పొద్దునే పోయి ఎప్పుడో కష్టపడి వచ్చింది అనేసి అయితే ఇంకా వాళ్ళిద్దరు నాయన కూతుర్లు అయితే కూర్చొని అయితే తినేస్తున్నారు. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చుంటే కానీ అట్లా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు.
ఓకే అండి, రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాము. కొంచెం సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Thank you for watching అండి.